గురజాల రెవెన్యూ డివిజన్ అధికారి గవర్నీయులు మురళీ గారికి, అట్లాగే ప్రభుత్వ అధికారులకి, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి ఈ మీడియా ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఎస్సీ ఎస్టీలకి, అంటే జానపద కళాకారులు ఎస్టీలు, డప్పు చర్మకారులు ఎస్సీలుగా ప్రభుత్వం నుంచి కూడా గుర్తింపు కార్డులు పొంది ఒక జీవోని పాస్ చేసిన గవర్నర్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు కూడా వలస కళాకారులకి, రైతు కూలి మహిళలకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ప్రభుత్వ వాల్యుయేషన్ ప్రకారం డబ్బు చెల్లిస్తామని ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చాం. ఈరోజు ఎంక్వైరీ రిపోర్టులు అన్నీ కూడా మరి ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. గవర్నర్లు ఆర్డీఓ గారు స్పందించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. అందరికీ జై భీములు, కళాభివందనాలు.